ఇప్పుడు మనం చెప్పుకోబోయే అంశం యక్షగానం. మన కళారూపాలలో అతి ప్రాచీనమైనది యక్షగానం. ఆంధ్రదేశంలో శతాబ్దాల నుండి యక్షగాన కళారూపం ప్రదర్శితమైంది. బౌద్ధ, జైన, బ్రాహ్మణ సారస్వతాలలో యక్షకులను దేవతాగణంగా పేర్కొన్నారు. యక్షకులచే పాడబడే సంగీత విశేషం. యక్ష శబ్దానికి ప్రాకృతంలో ఎక్కులు అని, తెలుగులో జక్కులు అని అంటారు. యక్షగానం ఎక్కువ మక్కువగా జక్కుల వారు ప్రదర్శించేవారు. ఈ జక్కుల వారు విద్యా వివేకాల్లో గొప్పవారు. సంగీత సాహిత్యాలలోనూ, చిత్ర శిల్ప కళా ప్రతిభలలోనూ అద్వితీయ ప్రతిభావంతులుగా పేరు గడించారు. తాళపత్ర సాధారణ గ్రంథాలు పరిశీలిస్తే నాలుగు వందల వరకు యక్షగాన రచనలు ఉన్నట్లు తెలుస్తోంది. ఎన్నో గ్రంథాల్లో కూడా యక్షగాన ప్రసక్తి ఉంది. ఒక విధంగా చెప్పాలంటే యక్షగానం నృత్య, నాటక, సంగీత, వేష, భాష, అలంకారాల సమాహారంగా చెప్పవచ్చు. సాయంత్రం వేళలో ప్రదర్శితమయ్యే ప్రదర్శన ఇది. ఈ యక్షగానం డప్పు వాయిద్యంతో కార్యక్రమ ప్రారంభం గురించి ముందుగా ఊరి వారికి తెలియజేయడం జరుగుతుంది. నటులందరూ మెరిసే దుస్తులు, రంగులు పూసిన ముఖాలతో ఉంటారు. ఈ యక్షగానాలు ముఖ్యంగా పురాణ గాథలకు సంబంధించి వివరిస్తూ ఉంటాయి. కథకుడు కథ చెబుతూ ఉండగా నటులు వర్ణనకు అనుకూలంగా నృత్య ప్రదర్శనలు చేస్తూ ఉంటారు. వెనకాల సంగీతం వినిపిస్తూ ఉంటుంది. మరునాటి ఉదయం వరకు ప్రదర్శన సాగుతుంది.